తో పాటు 2,80,000. బీటెక్ అయితే 4 లక్షలు, 4.5 లక్షలు. మెడికల్ కాలేజ్ సీటు కొనాలంటే ఒక సామాన్యుడు కొనలేకపోతున్నారు. 60 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు. ఈ నిల్వన దోచుకోవడం అంటారు దీన్ని. ఇప్పుడు బయటకు వచ్చింది మోహన్ బాబు కాలేజ్ మాత్రమే ఎందుకు వచ్చింది చెప్పండి? మిగిలిన ఎందుకు రాలేదు బయటికి?
నారా లోకేష్ ఏమంటారు?
టార్గెట్ అట్లా అంటే ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీకి పడదు. ఎప్పుడంటే 2005లో హెరిటేజ్ షేర్లు మోహన్ బాబు దగ్గర 55% ఉన్నాయి.
హెరిటేజ్ లాగేసి
అప్పుడు చంద్రబాబు షేర్లు 22%. 22% ఉన్న చంద్రబాబు గారికి హెరిటేజ్ ఎట్లా పోయింది? 55% ఉన్న మోహన్ బాబు గారు రిమైనింగ్ ఎందుకు కొనలేకపోయారు? ఇట్లాంటి కాలేజీలు ఆయన దగ్గర చాలా ఉన్నాయి. అవి అమ్మేసుకుని హెరిటేజ్ కొనొచ్చు, ఎందుకంటే ఇప్పుడు టాప్ బ్రాండ్ అది, ఒక దాంట్లో కొనొచ్చు. ఎందుకు కొనలేకపోయారు? పదవుల్లోకి వచ్చిన తర్వాత ఇట్లా లాగేసుకున్నాడు, నా 55% నా షేర్లు ఉంటే లాగేసుకున్నాడని వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసి అప్పట్లో సీఎం, ఏ ఊరుకోవయా మామయ్య వెన్నుపోటు పడుతున్నాడు, నీకు వెన్నుపోటు పడవడం ఎంత అని చెప్పి ఊరుకున్నాడు. వాళ్ళ టీడీపీ నేతలే ఒక ఎంపీ గారు ఉన్నారు, చాలా ఓల్డ్ అయిపోయారు అతను, అతని పేరు ఏదో నాకు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. యూట్యూబ్లో నేను ఒక షార్ట్ చూసా, ఆయనే చెప్పారు ఈ మాట. చంద్రబాబు నాయుడు గారి గురించి ఇట్లా మోహన్ బాబు గారు వైఎస్ఆర్ దగ్గరికి వెళ్తే ఈ మాటే అన్నాడు, ఆమెకే వెన్నుపోటు పడుతున్నాడికి నీకు వెన్నుపోటు పడడం పెద్ద లెక్క అని చెప్పాలని అన్నారు. ఇప్పుడు అదే రన్ అవుతుంది, వాళ్ళకి వాళ్ళకి పడట్లా. మిగిలిన కాలేజీ ఎందుకు బయట రాలా? ఇది మోహన్ బాబు కాలేజ్ చేస్తున్నారు, మీరు తీసుకున్నది మంచిదే, ప్రజలకు మంచి చేస్తున్నారు. మిగిలిన కాలేజీలు కూడా లాగుతున్నాయి కదా, వాటిని మీరు ఎందుకు అంటే సమర్థిస్తున్నారు? ఒక శ్రీ చైతన్య కానీ, ఒక ఎన్ఆర్ఐ కాలేజెస్ కానీ బీటెక్వి, లేదంటే ఒక కృష్ణ చైతన్య కానీ, ఒక నారాయణ కానీ, నారాయణ ఓన్లీ ఏపీలోనే ఉంది, పక్క కాలేజ్ పక్క స్టేట్స్లో కూడా ఉంది. పక్క స్టేట్స్లో ఫీజులకి మన స్టేట్లో ఫీజులకి కొంచెం కంపేర్ చేయండి, మీకే తెలుస్తుంది.
అయితే దీనిపైన కొంతమంది జర్నలిస్టులు ఏమన్నారంటే, శాటిలైట్ మీడియా జర్నలిస్టులు, పేరెంట్స్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు ఫిర్యాదు మేరకే విచారణ చేస్తుంది ఉన్నత విద్యాశాఖ అని చెప్పి అన్నారు. పేరెంట్స్ కంప్లైంట్ చేయట్లేదు సదరు సంస్థలపై, ఓన్లీ మోహన్ బాబు యూనివర్సిటీ పైనే పేరెంట్స్ కంప్లైంట్ చేశారని చెప్పి.
పేరెంట్స్ కంప్లైంట్ చేస్తారు అని అంటే పేరెంట్స్ కంప్లీట్ చేసేదానికి మీరు డెసిషన్ తీసుకునేదానికి చాలా ఉంటుంది తేడా. ఇప్పుడు నేను ఒక సీఎం అధికారంలో ఉన్నాను అనుకుంటే రాష్ట్రంలో జరిగే ఏ ఒక్క ఇదైనా కానీ నేను బాధ్యుణ్ణి, అవునా కాదా? వాడు ఫీజు పెంచని, ఇంకోటి పెంచని, లేదంటే వాడు మర్డర్ చేయని, మానభంగం చేయని, దానికి నేను బాధ్యుణ్ణి. నీకు పవర్ ఇచ్చినప్పుడు నేను బాధ్యత వహించాలంటే ఎవరి ద్వారా వహించాలి? హోమ్ మినిస్టర్ అనే వాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళ కింద పోలీసులు ఉంటారు, కేసులు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ జరిగి క్లియర్ ఏమంటారు, క్లియరెన్స్ వచ్చిన తర్వాత రుజువు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇప్పుడు చిన్న చిన్న వాటికే మీరు ఇప్పుడు మోహన్ బాబు దాంట్లో జరుగుతుంది అన్నారు, పట్టుకున్నారు, ఓకే. ఇప్పుడు వేరే దాంట్లో కూడా జరుగుతున్నాయని మేము చెప్తున్నాం.
వెళ్ళండి చూడండి. ఎందుకు నువ్వు చెప్తున్నావు అని అంటే, మా తమ్ముళ్ళు ఉన్నారు ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు, మా చెల్లెళ్ళు ఉన్నారు.
అయితే మనోజ్ కూడా యూనివర్సిటీ అవకాశం కానీ ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఒకటి బ్రో, ఎప్పుడు ఫ్యామిలీ మీద అంటే ఒక ఫ్యామిలీ గొడవ జరిగింది అని అంటే ఒక ఫ్యామిలీ మీద ఒక ఫ్యామిలీ విమర్శలు అనేటివి కామన్. అది ఫిలిం ఇండస్ట్రీ అనే కాదు. ఇప్పుడు ఎవరి దాకా ఎందుకు బ్రో, ఊర్లో 2 ఎకరాల పొలం లేదు, అన్నదమ్ములు నరుక్కొని చచ్చిపోతున్నారు, అవునా కదా? అంత పెద్ద కాలేజీ విమర్శలు ఎందుకు చేసుకోరు? ఖచ్చితంగా చేసుకుంటారు. కానీ టార్గెట్ మోహన్ బాబు వైపు మళ్ళింది. ఫస్ట్ టార్గెట్ జగన్ వైపు ఉంది, కూటమి ప్రభుత్వం first target. Second target Mohan Babu మీద తిరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మోహన్ బాబు గారు ఇప్పటికైనా ఏదో అన్నారు చూడు, ఇంతకుముందు దెబ్బ పడిన తర్వాత మీకు తెలిసింది, ఇప్పుడు దెబ్బ పడుతుందనే మేము అనుకుంటున్నాం. ఆ కాలేజీ చేయి జారకముందే మీరు కొంచెం జాగ్రత్త పడితే మంచిదని మేము అనుకుంటున్నాం.
ఆఖరి ప్రశ్న, చంద్రబాబు గారు హయాంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయి చెల్లించలేదని చెప్పి మోహన్ బాబు గారు బయటకు వచ్చి ఆందోళన చేశారు. కానీ అది వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో కూడా సమస్య ఉంది. కానీ వైఎస్ జగన్ గారి హయాంలో మోహన్ బాబు గారు ఎలాంటి ఆందోళన చేపట్టలేదు. సో ఈ ద్వంద్వ వైఖరి అవలంబించారు మోహన్ బాబు గారు అని నారా లోకేష్ ఆ దృక్పథంతో ఉండి ఉండొచ్చు.
ఒకటి చెప్తా, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు అనేది బూటకం. ఇది ఎట్లా అంటే 14 లక్షల కోట్ల అప్పు ఉంది చూడు, అట్లాగే ఇది కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు బూటకం. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా చెల్లించలేదు అని అన్నారు. ఆరోగ్యశ్రీ బిల్లులు 2024 జగన్ దిగిపోయేటప్పటికి క్యాగ్ రిపోర్ట్ ప్రకారం 849 కోట్లు అప్పు ఉంది. ఏది? ఆరోగ్యశ్రీ. ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ ఉందో మొత్తం క్లియర్ చేసినట్టు చెప్పింది, క్యాగే చెప్పింది. ఆ 800 కోట్లు తీసేసి, ఎందుకంటే 800 కోట్లు తీర్చేయడం పెద్ద లెక్క కాదు, ఇంత చేసిన వాడికి 800 కోట్లు పెద్ద లెక్క కాదు. ఆ టయానికి వాళ్ళు పవర్లో లేరు, తీర్చే టయానికి వాళ్ళు పవర్లో లేరు. సో పవర్ మీ చేతికి వచ్చింది, మీరు ఎందుకు తీర్చలేకున్నారు? ఇప్పుడు 1.5 సంవత్సరం జరిగింది, ఎందుకు బకాయిలు చెల్లించలేకపోతున్నారు? ఆరోగ్యశ్రీని ఎందుకు నిలబెట్టలేకపోతున్నారు? ఇప్పుడు పక్కన కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది, లేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు నిలబెడుతున్నారు కదా ఆరోగ్యశ్రీని. వాళ్ళు ఏమైనా వదిలేశారు, గాలికి వదిలేశారా? దానివల్ల ఎంతమందికి మేలు జరుగుతుంది? మరి మీరెందుకు గాలికి వదిలేస్తున్నారు దాన్ని? 25 లక్షలు పెంచారు, సరే దాన్ని 20 లక్షలకే తగ్గియండి, మంచి నాణ్యమైన వైద్యం ఇవ్వండి. నాణ్యమైన వైద్యం ఆడుందండి? మన రీసెంట్గా పవన్ కళ్యాణ్ జ్వరం వచ్చింది, ఆడుంది? హైదరాబాద్లో ఉంది. మరి ఏపీలో ఎందుకు లేదు? ఎందుకు లేదు ఏపీలో? ఉంటే చూయించుకో. మా సరే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉంటున్నాడు, ఎందుకు ఉంటున్నాడు? ఏపీలో అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, లేదంటే ఆడవాళ్ళని చెట్లు కట్టేసి కొడుతున్నారు. అసలు ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో కల్తీ అయిపోయి కరప్షన్ అయిపోయింది మొత్తం. మాకు గవర్నమెంట్ మీద నమ్మకం లేక పోయి బెంగళూరులో ఉంటున్నాం. సరే మీకు నమ్మకం ఉంది, డిప్యూటీ సీఎం ఏపీలోనే ఉంటున్నాడా? ఏపీలోనే పిల్లలు చదివిస్తున్నాడా? ఏపీలోనే ట్యాక్సులు కడుతున్నాడా? ఏపీలోనే ఏమైనా ఫీవర్ వచ్చినా ఏమన్నా వచ్చినా హాస్పిటల్లోనే ఏపీలోనే చూపించుకుంటున్నాడా? మరి ఎందుకు మీ ప్రభుత్వం అధికారంలో ఉంటే మీ ప్రభుత్వంలో ఉండే డిప్యూటీ సీఎంకే మీ మీద నమ్మకం లేదు, మీ వైద్య రంగం మీద, మీ విద్యా రంగం మీద. అట్లాంటప్పుడు మాకెట్టా వస్తుంది? ఫస్ట్ మీరు ప్రభుత్వాన్ని నమ్మండి, తర్వాత మేము నమ్ముతాం.
ఫీజులు వసూలు చేసి దాదాపు 25 కోట్లు 26 కోట్లు వసూలు చేశారు.
మళ్ళీ ఎందుకు బాగోదు. మొత్తం పక్కా ఏపీ, మాకు కావాల్సింది ఏపీ పాలిటిక్స్.
సో దానివల్ల ఎఫెక్ట్ ఏంటంటే వాళ్ళ పైన 25,000 దాదాపు 30,000 రూపాయలు అదనంగా వసూలు చేసి కొన్ని లక్షల రూపాయలు దండుకున్నాడు.
నేను అడుగుతా కానీ నువ్వు చెప్తా అంటే అడుగు.
సో ఇక్కడ ఏంటంటే వసూలు చేయడం అనేది అదనంగా చేయడం అనేది తప్పన్న. అక్కడ ఎంత ఫీజు ఉంది, గవర్నమెంట్ ఎంత అప్లై చేసింది, దానిపైన ఎంత ఫీజు అనేది వాళ్ళు తీసుకోవాలి. సో ఇతను ఏం చేశాడంటే మోహన్ బాబు గారు అదనంగా ఫీజు తీసుకోవడం వల్ల దానిపైన కేసు వేశారు. అది తీసుకోకూడదని చెప్తున్నారు.
అయితే అదనంగా ఏం చేయలేదు, కొంతమంది ఫీజు డిలే చేస్తే అది పెనాల్టీ ఫైన్ రూపంలో ఇస్తే అది ఎక్కడన్నా జరిగేది అని చెప్పి యూనివర్సిటీ వాళ్ళు.
ఆ పెనాల్టీ అనేది వేయచ్చు అన్న, 1000 2000 వేయచ్చు, కానీ 25,000 35,000 ఎక్స్ట్రా వేయడం ఏంటంటే ఇప్పుడు ఒకటేనా, నేనే అనుకోండి 2008లో డిగ్రీస్ స్టార్ట్ చేసి 2011లో నేను కంప్లీట్ చేశాను. నేను ఏదో ఒక నా రిజిస్ట్రేషన్ వచ్చేసి అటెండెన్స్ నాది 60% లేదా 50% ఉంది అనుకో, ఒక 2000 పెనాల్టీ కట్టంటే కడతాను, ఎందుకంటే తప్పు నాది. అట్లాగని 25,000 35,000 వేయడం ఏంటన్నా
కానీ కొంతమంది క్రిటిక్స్ ఏమంటున్నారంటే ఈ ఒక్క యూనివర్సిటీ కదా, చాలా కాలేజీలు కూడా ఇట్లానే ఫీజులు వసూలు చేస్తున్నాయి కదా, ఇలా అన్నిటిపైన చర్యలు తీసుకోవాలి కదా అని చెప్పి కొంతమంది అంటున్నారు. అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
అన్నా, అది తప్పే కాదన్న, కరెక్టే. కానీ ఒక కాలేజీ తప్పు చేసిందని అన్ని కాలేజీలు తప్పు చేసుకుంటా కూర్చుంటా పోతే ఏదైనా శిక్ష పడాల్సిందే, తప్పదు. కానీ అధికంగా ఫీజులు వసూలు చేయడం అనేది తప్పు. సో ఇక్కడ మీరు చెప్పినది రైటే, ఒక కాలేజీ ఇంకో కాలేజీ చూసుకుని అతను ఎవడో పెనాల్టీ వేసాడని మీ కాలేజీ చేయడం ఇదంతా అవసరం. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే అతను ఏం చెప్పాడు, నాణ్యత విద్య ప్యూర్ ఎడ్యుకేషన్ ఇస్తా అని చెప్పేసి చేశాడు. సో వాడెవడో పెనాల్టీ ఇది, వాడెవడో లేట్ వచ్చాడు, డిలే చేశాడు, అతను ఎవడో స్టూడెంట్ ఇది చేశాడని చెప్పి వాళ్ళకందరికీ వేసుకుంటా పోతే ఇంకా నీ ప్యూర్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది?
దీని వెనుక నారా లోకేష్ వస్తుందని చెప్పి కొన్ని శాటిలైట్ మీడియా అంటారు, మీరు నమ్ముతారు?
నో, it's Nara Lokesh ఇది ఎట్లుంటుంది? ఇప్పుడు మోహన్ బాబు గారు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ అతను, నారా లోకేష్ ఎందుకు ఉంటుంది
అంటే వైసీపీలో అంత యాక్టివ్గా లేరు కదా.
అన్నా? వైసీపీలో యాక్టివ్ లేకపోతే ఇంతకుముందు మొన్నటిదాకా వైసీపీ ఉన్నాడు కదా, నిన్న మొన్నటి దాకా ఉన్నాడు. సో ఇవాళ యాక్టివ్ లేడని చెప్పి నారా లోకేష్ ఎందుకు షిఫ్ట్ అవుతున్నారు? సో కూటమి ప్రభుత్వం జోలికి కానీ, ఆ చంద్రబాబు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ అసలు పోకూడదు. అక్కడ కనిపెట్టాలి ఎవరు ఆల్రెడీ ఇతను చంద్రబాబును తిట్టి వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి ఇతను ఎవరు, డాక్టర్ మోహన్ బాబు గారు. సో అతను నారా లోకేష్ ఇది ఎలా వస్తుంటుంది? ఉండదు.
అంటే ఎందుకుంటుందంటే గతంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయి చెల్లించట్లేదని చెప్పి ఆయన రోడ్డు మీద ఆందోళన చేశారు.
నమ్మ
కానీ వైసీపీ హయాంలో కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ కాదు. అయినా కానీ ఆయన సైలెంట్గా ఉన్నారు, ఎలాంటి చర్యలు ఆందోళన చేపట్ల. సో ఈ ద్వంద్వ వైఖరి అవలంబించడం నచ్చగా నారా లోకేష్ ఏమన్నా యాక్షన్ తీసుకున్నారు?
అలాంటిది ఇప్పుడు మొన్నటిదాకా 2019 కంటే ముందు ధర్నా చేసి కూర్చొని చంద్రబాబు అలాంటి వాడు ఇలాంటి వాడు అని తిట్టినవాడు ఎవరు? రోడ్డు మీద కూర్చొని అదే వాళ్ళ స్టూడెంట్తో రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసిన వాడు ఎవరు? ఎవరు అతను?
డాక్టర్ Mohan Babu గారు. సో ఇవాళ అదేదో 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లియర్ కావాలంటే దానికి సొల్యూషన్ ఆయనే చూసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే నారా లోకేష్ గారిది హస్తం ఏం లేదండి. సో ఎడ్యుకేషన్ పరంగా ఆల్రెడీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది కదండి. సో దానికి సంబంధించింది వాళ్ళు పెనాల్టీ వేశారు, వాళ్ళు కట్టుకోవాల్సిందే, జరిమానా కట్టుకోవాల్సిందే.
Thank you.
Thank you అండి.